మన జాతక చక్రంలో మనకి ఆ గ్రహం యోగిస్తుందా లేదా, ఆ గ్రహం వల్ల మనకి ఉపయోగం ఉంటుందా లేదా. ఎందుకంటే మనకి ఈ నవగ్రహాల్లోనండి అన్ని గ్రహాలు ఉపయోగపడవు, ఏ జాతకులకైనా అంతే. 9 గ్రహాల్లో 9 గ్రహాలు ఎలా ఉపయోగపడిపోతాయి? కాబట్టి ఇప్పుడు మనకి అసలు ఆ గ్రహం ఏదైనా ఒక గ్రహం ఉపయోగపడుతుంది, అది ఏ రకంగా ఉపయోగపడుతుంది? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో మనకి ఆ గ్రహం యోగిస్తుందా లేదా, ఆ గ్రహం వల్ల మనకి ఉపయోగం ఉంటుందా లేదా. ఎందుకంటే మనకి ఈ నవగ్రహాల్లోనండి అన్ని గ్రహాలు ఉపయోగపడవు, ఏ జాతకులకైనా అంతే. 9 గ్రహాల్లో 9 గ్రహాలు ఎలా ఉపయోగపడిపోతాయి? కాబట్టి ఇప్పుడు మనకి అసలు ఆ గ్రహం ఏదైనా ఒక గ్రహం ఉపయోగపడుతుంది, అది ఏ రకంగా ఉపయోగపడుతుంది? మన జన్మలగ్నానికి లగ్నాత్తు చూసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. ఇలా ఉంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక ఉంటే మీరు ఎలా ఉంటుందంటే, మీకు మీ వృత్తి వ్యాపారాల్లో మీరు అనుకున్న స్థాయికి, మీరు అనుకున్న గోల్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అలా ఉండాలి ఖచ్చితంగా. మీరు వ్యాపారం చేస్తారా, ఉద్యోగం చేసుకుంటున్నారా, మీరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు ఖచ్చితంగా. వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ ఖచ్చితంగా రీచ్ అవుతారు. కొంతమంది ఉంటారు చూడండి, టార్గెట్ పెట్టుకుంటారు పాపం, వాళ్ళు రీచ్ అవ్వలేరు. అది ఆ మానసిక ఆందోళన ఉండిపోతుంది వాళ్ళకి, అయ్యో నేను ఒక గోల్ పెట్టుకున్నాను అది రీచ్ అవ్వలేకపోతున్నాను అని చెప్పి. ఇప్పుడు నేను చెప్పే జాతకులకి ఏంటంటే ఖచ్చితంగా ఒక గోల్ ఉంటుంది, అది ఖచ్చితంగా రీచ్ అయి తీరుతారు. అర్థమైందండి? ఇప్పుడు అసలు అది ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. అది చూసే ముందు ఒక చిన్న విషయం చెప్పేసుకుని మనం మన ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఏంటంటే డైరెక్ట్ కన్సల్టేషన్స్ అడుగుతున్నారండి. ఏవి అనుకోద్దు, ఇక్కడ డైరెక్ట్ కన్సల్టేషన్స్ లేవు, ఫోన్ అపాయింట్మెంట్ మాత్రమే ఉంటుంది. మీకు ఫోన్ నెంబర్ ఇస్తున్నాం కదా, అక్కడ మీకు ఏమైనా ఈ జాతక సమస్యలు ఉన్నా ఏమన్నా ఫోన్ అపాయింట్మెంట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది, డైరెక్ట్ అపాయింట్మెంట్స్ లేవండి. ఇది ఒక్కటి మాత్రం అర్థం చేసుకోండి. ఈసారి నుంచి నేను ఏంటంటే అక్కడ క్లియర్గా మెన్షన్ చేయడానికి ప్రయత్నిస్తాం మేము, ఓన్లీ ఫోన్ అపాయింట్మెంట్ అని చెప్పి. ఇది ఒక్కటి మాత్రం నాకు సహకరించండి చాలు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మేము వచ్చి కలుస్తామండి ఇది అది అని చెప్పి. ఎందుకంటే అది అంత ఈజీ ప్రాసెస్ కాదండి. మీరు కలుస్తారు కరెక్టే, నాకున్న అపాయింట్మెంట్స్కి నేను ఏంటంటే అలా టైం వెచ్చించలేను. మీరు వచ్చి నిరాశపడి ఇవన్నీ వద్దు. ఫోన్ అపాయింట్మెంట్ ప్రశాంతంగా మాట్లాడుకుందాం. మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు నేను మీ సమస్యకి పరిష్కారం ఇచ్చే వరకు మాట్లాడుతూ ఉంటాను. ఎంత టైమే మాట్లాడతాను, అది టైం లిమిట్ ఏమి ఉండదు నా దగ్గర. నా క్లయింట్స్కి తెలుసు వాళ్ళు ఎన్ని గంటలు మాట్లాడతారో, నేను వాళ్ళతో ఎంతసేపు మాట్లాడతాను అన్నది. ఇంకా నాతో ఒకసారి క్లోజ్ అయ్యారు అంటే వాళ్ళతో నేను ఆ సమస్యలకు పరిష్కారం ఇచ్చే వరకు వాళ్ళు వదిలిపెట్టే సమస్య ఉండదు. ఓకేనండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము ఇక్కడ 7 గ్రహాల గురించి తీసుకుందామండి. ఈ ఛాయాగ్రహాలు తీసేసేయండి ఈ వీడియోలో, రాహుకేతువులకి ఇది వర్తించదు, పక్కన పెట్టేసేయండి. ఇంకా 7 గ్రహాలు. 7 గ్రహాలకి ఒక్కొక్క గ్రహం మనం చెప్పుకుందాం, మీకు ఈజీగా అర్థమవుతుంది. రవి దగ్గర నుంచి వద్దాం. రవి ఒక రాశిలో ఉండడం జరుగుతుంది కదా. ఎవరికైతే రవి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి లగ్నంలో ఉండాలి. అంటే రవి రాశ్యాధిపతి ఎవరికైతే జాతక చక్రంలో లగ్నంలో ఉండడం జరుగుతుందో వాళ్ళు అనుకున్న గోల్ ఖచ్చితంగా రీచ్ అవుతారు. వాళ్ళ కెరియర్లో ఒక ఉన్నత స్థాయికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు వాళ్ళు. అర్థమైందండి? ఇప్పుడు చంద్రుడిని తీసుకోండి. చంద్రుడు ఒక రాశిలో ఉన్నాడు అనుకుందాం మీకు, ఓకేనా? చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో అక్కడ నుండి, ఆయన ఎక్కడైనా ఉన్నవాడిని, చంద్రుడు ఉన్న దగ్గర నుండి చతుర్థ స్థానం తీసుకోండి. చంద్రుడి నుంచి తీసుకోవాలి ఇక్కడ చతుర్థ స్థానం. ఆ చతుర్థాధిపతి ఎవరైతే ఉంటారో చంద్రుడి నుంచి, ఆ అధిపతి లగ్నాత్తు చతుర్థంలో ఉండాలి. అప్పుడు మీ గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందండి. చాలా అద్భుతమైన గ్రహస్థితి జాతకులది. క్లియర్ అయిందా? ఇప్పుడు చంద్రుడు అయిపోయాడు. నెక్స్ట్ ఎవరు? కుజుడు. ఇప్పుడు కుజుడిని తీసుకున్నప్పుడు ఎలా అంటే, కుజుడు ఏ రాశిలో అయితే ఉంటాడో కుజుడి నుంచి తృతీయ స్థానం కానీ, కుజుడి నుంచి షష్టమ స్థానం కానీ తీసుకోండి. కుజుడి నుంచి ఆ అధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు లగ్నాత్తు తృతీయంలో ఉన్నా షష్టమంలో ఉన్నా వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. వాళ్ళు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు వాళ్ళ జీవితంలో. బుధుడిని తీసుకున్నప్పుడు కూడా అంతే. బుధుడు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశి నుంచి దశమాధిపతి ఎవరో చూడండి. బుధుడి నుంచి దశమాధిపతి ఎవరో చూడండి. బుధుడి నుంచి దశమాధిపతి, ఆ దశమాధిపతి లగ్నాత్తు దశమంలో ఉండాలి. అలా ఉంటే వీళ్ళు వ్యాపారాల్లో ఉన్నత శిఖరాలకు వెళ్తారండి. ఇలాంటి జాతకులు ఏంటంటే అండి, మీకు వ్యాపారవేత్తలుగా ఎదగడము, పెద్ద పెద్ద బిజినెస్లు స్టార్ట్ చేయడం, కంపెనీస్, వీళ్ళు ఒకరి కింద ఉద్యోగం చేయడం కంటే కూడా మంచి మంచి కంపెనీస్ స్థాపించడము, ఒక 10 మందికి ఉపాధి కల్పించడము. ఇప్పుడు ఎన్ని కంపెనీస్ చూస్తున్నామండి మనం? సాఫ్ట్వేర్ కంపెనీస్ అవ్వచ్చు, ఫార్మా కంపెనీస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ కంపెనీస్ స్థాపించే స్థాయికి జాతకులు వెళ్తారు.
అర్థమైందండి? గురువును కూడా అంతే. ఇప్పుడు గురువుని తీసుకున్నప్పుడు ఏంటంటే గురువు నుంచి మనం ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఈ ధనం. అందుకని ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాలు తీసుకుని అధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు లగ్నాతు ద్వితీయంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న వీళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. సంతాన సౌఖ్యం ఉంటుంది జాతకులకి, సంతాన సౌఖ్యం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. శుక్రుడిని తీసుకున్నప్పుడు కూడా అంతే. శుక్రుడి నుంచి సప్తమ స్థానము, ఆ సప్తమాధిపతి లగ్నాత్తు సప్తమంలో ఉండడం చాలా అదృష్టం. శనిని తీసుకున్నప్పుడు కూడా అంతే. శని నుంచి అష్టమ వ్యయస్థానాలు ఏమయ్యే అధిపతులు లగ్నాతో అష్టమ వ్యయస్థానాల్లో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి మంచి యోగం కలుగుతుంది అని చెప్పచ్చు. ఇలా ఉంటున్నప్పుడు మీరు ఇంకొకటి పాయింట్ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆ గ్రహాలు రవిచంద్రులు పక్కన పెట్టేసేయండి. రవిచంద్రులు ఎప్పుడూ వక్రించరు కాబట్టి రవిచంద్రులు కాకుండా రాహుకేతులు కాకుండా 7 గ్రహాలు చెప్పాను. అందులో 2 గ్రహాలు పక్కన పెట్టండి మళ్ళీ. ఏవి? రవిచంద్రులు ఇద్దరు వక్రించరు కాబట్టి. మిగతా 5 గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి వక్రించి ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అంటే ఎవరెవరు? కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఈ 5 గ్రహాలు కూడా వక్రించకూడదు. వక్రిస్తే మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాలి. తర్వాత ఇవి నీచం పట్టకూడదు. గ్రహాలు నీచం పట్టినప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, డెఫినెట్గా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వక్రించకూడదు, నీచం పట్టకూడదు. ఇవి ఒకటి కొంచెం జాగ్రత్తలు పడండి. ఇక మనకి ఇలా ఎవరికైతే గ్రహస్తుందో, ఇలా ఎవరికైతే నేను చెప్పినట్టు వక్రించకుండా గ్రహము ఆ రాశి నుంచి ఆ రాశ్యాధిపతి రవిని చూసుకున్నప్పుడు, లేదా ఆ రాశి నుండి చతుర్థాధిపతి చంద్రుని చూసుకున్నప్పుడు, తృతీయ షష్టమ స్థానాలు కుజుడి నుంచి చూసుకున్నప్పుడు అవి లగ్నాతో స్థానాల్లో ఉండడం అన్నది చాలా విశేషం అండి. ఇవి ఎలా అంటే నార్మల్ పర్సన్గా జన్మించిన ఒక జాతకుడు వాళ్ళు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారని చెప్పేసేయచ్చు. మీకు చాలా సీక్రెట్స్ చెప్పేస్తున్నాను ఇప్పుడు. ఈ పాయింట్స్ అన్నీ కూడా సీక్రెట్ పాయింట్స్ అంటాం మేము. ఓన్లీ వ్యక్తిగతంగా జ్యోతిష్యం మాట్లాడినప్పుడు మాత్రమే చెప్తాం ఇలాంటివి. అది వీడియో రూపంలో చెప్పేస్తున్నాను మీకు. ఇప్పుడు మీరే చూసేసుకోవచ్చు మీకు ఎలా ఉందంటే కనుక. చాలామందికి అర్థం అవ్వట్లేదు అనుకోండి, వాళ్ళు జాతకం చెప్పించుకుంటారు, అదంతా వేరు. ఇప్పుడు అది మనకు పనిచేస్తుందా పనిచేయదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిందే ఉంటే వాళ్ళకి రాజయోగం పట్టేస్తుందా అంటే వాళ్ళకి అది పనిచేస్తుందా పనిచేయదో కూడా చూడాలి. క్లారిటీ వచ్చిందండి మీకు? అన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. తర్వాత గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఉంటున్నాయో చూసుకోవాలి, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయో చూసుకోవాలి. ఎన్ని చూసుకున్నాక యోగం కలుగుతుందా లేదా అన్న చెప్పాలి. ఖచ్చితంగా ఇలా ఉంది మీకు కలిగేస్తుంది అని చెప్పకూడదు.
అర్థమైందండి? ఇది మాత్రం కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఇక తర్వాత ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండి వాళ్ళు యోగాలు పొందట్లేదో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. ఇలా ఎవరికైతే లేదో వాళ్ళని పక్కన పెట్టేసేయండి, వాళ్ళకి ఇదేం వర్తించదు. ఉండి ఎవరైతే యోగం అనుభవించట్లేదో, మరి యోగం కదా, అక్కడ ఏదో శత్రు నక్షత్రంలో ఉండడం కానీ, డిగ్రీలు తేడా ఉండడం కానీ, ఏదో ఒకటి చిన్న లోపం ఉంటుంది ఖచ్చితంగా. ఆ లోపం ఏంటో, ఆ లూప్ హోల్ ఏంటో కనుక్కోవాలి, దానికి పరిహారం చేసుకోవాలి. ఇక ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. ఎలా పూజించాలండి వెంకటేశ్వర స్వామి వారికి? ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి మీరు బిల్వపత్రాలను సమర్పించాలి. అదేంటండి బిల్వపత్రం శివుడికి కదా, ఈ పరిహారంలో వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించాలి. బిల్వపత్రం వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించకూడదని ఎక్కడా లేదే. మనం తులసిమాల ఇచ్చేస్తూ ఉంటాం బేసిక్గా, మంచిదే ఇవ్వండి, కానీ బిల్వపత్ర పరిహారం చెయ్యండి. ఇప్పుడు నేను చెప్పినట్టు మీకు ఖచ్చితంగా ఇలా ఉన్నప్పుడు మాత్రం యోగం కలుగుతుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టు అలా లేదనుకోండి, మీకు జాతక చక్రంలో మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు పరిహారాలు, ఇదేమి మీకు వర్తించదు ఈ వీడియో. ఏం చేయాలి అంటే మీరు ఒక 9 బిల్వపత్రాలు తీసుకోండి. 9 బిల్వపత్రాలు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి మీరు అక్కడ 11 ప్రదక్షిణలు చేయండి. చేసి ఈ బిల్వపత్రాలు అక్కడ పంతులు గారికి ఇచ్చినా, లేదు మీకు అవకాశం ఉంది అక్కడ బయట వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంది అక్కడ పెట్టుకోవచ్చు అన్నా మీరు పెట్టుకోండి. లేదు గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారికే పెట్టాలంటే అక్కడ బ్రాహ్మణుడికి ఇచ్చేసేయండి, ఆయన పెడతారు పాదాల దగ్గర. ఇలాగా ప్రతి శనివారము చెయ్యండి తూచా తప్పకుండా. ఎన్ని వారాలు చేయాలండి అంటారు. ఇన్ని వారాలు అని కాదు, చేస్తూ ఉండండి. అలాగా మధ్యలో బ్రేక్స్ వస్తాయి, స్త్రీలకైనా సరే పురుషులకైనా సరే బ్రేక్స్ వస్తాయి. బ్రేక్లు వచ్చినప్పుడు ఆపేసేసేయండి, తర్వాత మళ్ళీ చేస్తూ ఉండండి. అలాగా కొంతకాలం చేస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా యోగ ఫలితాలు ఆ జాతకుడికి వచ్చి తీరుతాయి అని చెప్పచ్చు. అక్కడ ఏ మహర్దశ జరుగుతున్నా సరే ఆ యోగ ఫలితాలు అనుభవిస్తారు ఆ జాతకులు. ప్రయత్నించి చూడండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.